Dear all, hope you are doing well. ఇప్పుడు మనము చార్లెస్ జి ఫిన్నీ యొక్క జీవిత చరిత్ర గురించి వివరంగా తెలుసుకుందాం. చార్లెస్ గ్రాండిసన్ ఫిన్నీ అమెరికాలో కనెక్టికట్ రాష్ట్రంలో ఉన్న వారెన్ నగరంలో పదిహేడు వందల తొంభై రెండవ సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన జన్మించాడు. ఇతని తండ్రి పేరు సిల్వెస్టర్ ఫిన్నీ. చార్లెస్ గ్రాండిసన్ ఫిన్నీకి రెండు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు న్యూయార్క్లోని ఒనిడా అనే స్థలానికి సైనిక ఉద్యోగి అయిన ఇతని తండ్రి ఇతని తోడుకొని పోయాడు. ఆ ఎడారి వంటి స్థలములలో సరైన విద్య, సంస్కృతి, దైవభక్తి లేకుండుట వల్ల చార్లెస్ గ్రాండిసన్ ఫిన్నీ తన ఇష్టానుసారంగా పెరిగాడు. చార్లెస్ గ్రాండిసన్ ఫిన్నీకి పదహారేళ్ల ప్రాయం వచ్చేసరికి సాధారణ సాధారణ విద్య ముగించుకొని ఇతను తన యొక్క ఇరవై ఏట ఉపాధ్యాయ వృత్తిని చేపట్టాడు. విద్యపై ఆసక్తి కలిగిన ఫిన్నీ లాటిన్, గ్రీక్, హెబ్రీ భాషలను నేర్చుకున్నాడు. తన ఇరవై ఆరో ఏట అనగా చార్లెస్ గ్రాండిసన్ ఫిన్నీకి ఇరవై ఆరు సంవత్సరములు వచ్చినప్పుడు తను లా కోర్సు చదువుకున్నట్టుకు కాలేజీలో చేరాడు. ఇతడు లా చదివే దినాలలో నేటి న్యాయశాస్త్రానికి ఆధారమైన బైబిల్ బైబిల్లోని పది ఆజ్ఞలను గురించి చదివాడు. న్యాయశాస్త్ర గ్రంథాలలో బైబిల్ భాగాలను గురించిన ప్రసక్తి వచ్చినప్పుడల్లా వాటిని పరిశీలనగా చూడాలని ఆశ కలిగి ఒక బైబిల్ను కొనుక్కున్నాడు చార్లెస్ గ్రాండిసన్ ఫిన్నీ. బైబిల్ చదివే కొలది ఆసక్తి, ఆధ్యాత్మికమైన ఆకలి ప్రారంభమై శ్రద్ధగా చదివి ధ్యానించుట మొదలుపెట్టాడు. అర్థం కాని సంఘటనలను అక్కడ సంఘ కాపరి గెల్ గారితో సంప్రదించుచుండెను. చనిపోయిన తర్వాత జీవితం ఉన్నది అన్న విషయం తెలిసినప్పుడు, అయ్యో నేనా నేను జీవితం కొరకు సిద్ధపడలేదే, అంటే నేను నా జీవితం కొరకు సిద్ధపడలేదే అని వాపోయాడు చార్లెస్ గ్రాండిసన్ ఫిన్నీ. నేను చనిపోతే నరకంనకు పోవుదును అని గుర్తించాడు. పశ్చాత్తాపం అంటే ఏమిటి, విశ్వాసం అంటే ఏమిటి అనే ప్రశ్నలకు జవాబులు కనుగొనుటకు మరింత ఎక్కువగా బైబిల్ చదువుట ప్రారంభించాడు ఫిన్నీ. ఆచార భక్తి, స్వనీతి పరలోకమునకు మార్గం కావని గ్రహించాడు. క్రొత్త నిబంధన చదువుచుండగా ఏసే మార్గమని గుర్తించాడు చార్లెస్ గ్రాండిసన్ ఫిన్నీ.
పద్దెనిమిది వందల ఇరవై ఒకటో సంవత్సరం అక్టోబర్ నెలలో ఒక ఆదివారము ఆత్మ రక్షణ పొందాలని నిర్ణయించుకున్నాడు. సోమ మంగళవారములు కూడా ప్రార్థన, బైబిల్ పఠనంలో ఎక్కువ సమయం గడపగా తన ప్రధాన పాపము గర్వము అని ప్రభు బయలుపరిచాడు. తాను ప్రార్థన చేయనప్పుడు, బైబిల్ చదివినప్పుడు ఎవరైనా చూస్తారేమో, ఏమైనా అనుకుంటారేమోనని రహస్యంగా ప్రార్థిస్తూ బైబిల్ చదువుతున్నప్పుడు ఎవరైనా వస్తే న్యాయశాస్త్ర పుస్తకములను బైబిల్ పైకి లాగి వాటిని కప్పు కప్పిపెట్టి ఉండేవాడు. తన స్థితిని గుర్తిస్తూ ప్రార్థిస్తున్న పిన్నికి కన్నుల ముందు శిలువ దర్శనమును పరిశుద్ధాత్మ దేవుడు ప్రత్యక్షపరిచాడు. మారు మాట్లాడలేక మోకాళ్ళపై వంగి పిన్ని గట్టిగా కేకలు వేసి ఏడ్చుచు తన గర్వమును పాపములను ఒప్పుకొని ప్రార్థించాడు. లోకంలో మనుషులంతా వచ్చి చూసిన నరకంలోని పిశాచాలన్నీ నన్ను చుట్టుముట్టిన నేను ఈ స్థలంలో నుండి లేవను, మోకాళ్ళపై నుండి ప్రార్థించుట మానను అని కేకలు వేశాడు. తన పాప స్థితికి లోతుగా పశ్చాత్తాపపడి ఒప్పుకొని ప్రార్థించాడు. నూతన హృదయంను పొందాడు. ఆ రోజు పన్ పద్దెనిమిది వందల ఇరవై ఒకటో సంవత్సరం అక్టోబర్ పదవ తారీఖు అతని లేచి గదిలోనికి వెళ్ళగా గది అంతయు వెలుగుమయమై ఉండెను. ప్రభువును ముఖాముఖిగా చూశాడు. చార్లెస్ గ్రాండిసన్ పిన్ని హృదయము అంటే చార్లెస్ గ్రాండిసన్ పిన్ని యొక్క హృదయము బ్రద్దలై పసిపిల్లవాడి వలె ఏడుస్తూ ప్రార్థించి తన జీవితంను పూర్తిగా ప్రభువుకు అప్పగించుకున్నాడు. గొప్ప శాంతి అతనికి అతని హృదయంలోనికి వచ్చింది. ఆ దినమంతయు చెప్పశక్యంగాని సంతోషంతో అతని హృదయం నిండి ఉండెను. ఏ పని చేయబుద్ధి కాలేదు. ఆహారం మీద ధ్యాస లేక పోయింది. ప్రభువును స్తుతిస్తూ పాడుతూ సంతోష హృదయంతో ఆనంద బాష్పాలను కార్చుచుండెను. పరిశుద్ధాత్మ శక్తి అతనిని ఆవరించి నూతనమైన జీవితంను అనుగ్రహించాడు. ఆ తర్వాత ఆత్మల కొరకు హృదయము హృదయము భారంతో నిండి ఉండెను కనుక ఎక్కువ ప్రార్థించుచుండెను. పిన్ని ఆత్మల రక్షణ కొరకు, సువార్త ప్రకటన కొరకు ఎంతో ఎంతో ఆసక్తి కలిగి ఉండేవాడంటే, ఆయన పెళ్ళి అయిన ఐదో రోజున తన భార్య ఒక బ్యాగ్ తన చేతికిచ్చి మరి బజార్కి వెళ్ళి సరుకులు తీసుకురమ్మని పంపించింది. కానీ చార్లెస్ గ్రాండిసన్ పిన్ని బైబిల్ను ఆ సంచిలో పెట్టుకొని పోయి మూడు నెలల వరకు సువార్త చెప్పుచు ఆ తర్వాత తనకు పెళ్ళైన సంగతి గుర్తుకొచ్చి ఇంటికి తిరిగి వచ్చాడు.
ఇంటికి తిరిగి వచ్చాడంట. మరి చూడండి, తనకు ఆత్మల పట్ల ఎంత భారం ఉందో, దేవుని సువార్త పట్ల ఎంత భారం ఉందో మనకి ఇక్కడ అర్థమవుతుంది. చార్లెస్ గ్రాండిసన్ పిన్ని దేవుని ఉజ్జీవ పనిముట్టుగా వాడబడుచుండెను. పిన్ని మాట్లాడిన ప్రతి వ్యక్తి పాపపు ఒప్పుకోలులోనికి వచ్చుచుండెను. దేవుని వాక్యం అందించినప్పుడు పరిశుద్ధాత్మ దిగి అనేక ఆత్మలను దర్శించుచుండెను. గొప్ప ఉజ్జీవ అగ్ని రగులుకొని అన్యులు మారుమనసు పొందుచుండిరి. చార్లెస్ గ్రాండిసన్ పిన్ని బోధిస్తూ ఉంటే వినేవారి హృదయంలోనికి దేవుని వాక్యం వాడి అయిన బాణాలలాగా దూసుకుపోయి జోరపడేవి. అతడి ధైర్యంగా సూటిగా మాట్లాడేవాడు. ఈయన ప్రసంగం వినేవారితో వ్యక్తిగతంగా మాట్లాడుచున్నట్లు సంతోషించేటట్లు ఉండేవి. చివరిగా ఒక తీర్మానానికి నడిపించేవిగా ఉండేవి. చార్లెస్ గ్రాండిసన్ పిన్ని గొప్ప ప్రార్థనా పరుడు, పరిశుద్ధాత్మతో నింపబడినవాడు. పరిశుద్ధాత్మ శక్తితో కూడిన అతని బోధ వినేవారి హృదయాలపై గాఢమైన ముద్ర వేసి పనిచేసేది. అతడు ఒక మాట మాట్లాడినా, వాక్యం ఎత్తి చూపిన, సంజ్ఞ చేసిన, మరి చూసిన పరిశుద్ధాత్మ శక్తి అధికంగా కుమ్మరింపబడేది. ఆ స్థలంలో పశ్చాత్తాపంతో కూడిన మాటలు వినవచ్చేవి, కన్నీళ్లు కానవచ్చేవి. ఈయన సభలలో రక్షింపబడిన వారిలో నూటికి నలభై ఐదు మంది చివరి వరకు దేవునికి నమ్మకంగా ఉన్నారు. ఈయన ఉజ్జీవ కూటముల ద్వారా ఐదు లక్షల మంది మారుమనసు పొంది రక్షింపబడ్ రక్షింపబడిరని అంచనా. చార్లెస్ గ్రాండిసన్ పిన్ని ఇంగ్లాండ్లో దేవుని పనిముట్టుగా బహుగా వాడబడ్డాడు. పద్దెనిమిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో తన జీవిత చరిత్ర రాసి చార్లెస్ గ్రాండిసన్ పిన్ని ముగించాడు. తన వృద్ధాప్యంలో వేదాంత కళాశాలలో విద్యార్థులకు బైబిల్ను బోధించుచు గొప్ప సేవ చేశాడు చార్లెస్ గ్రాండిసన్ పిన్ని. తన ఎనభై మూడో ఏట అనగా చార్లెస్ గ్రాండిసన్ పిన్నికి ఎనభై మూడు సంవత్సరంలో వచ్చినప్పుడు అనగా పద్దెనిమిది వందల డెబ్బై ఐదో సంవత్సరం ఆగస్టు పదహారో తారీఖున మరి పిన్ని ఈ లోక యాత్రను ముగించి తాను ప్రేమించిన పరలోకం చేరుకున్నాడు. ఇదండి చార్లెస్ గ్రాండిసన్ పిన్ని యొక్క జీవిత చరిత్ర. తన జీవిత చరిత్రను ఆధారం చేసుకుని మనం కూడా దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవించాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. ఇంకా అనేక మంది ఆత్మలను దేవుని యొద్దకు నడిపించాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. మరొకరి మిషనరీ జీవిత చరిత్ర ద్వారా మళ్ళీ మీ ముందుకు వస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి. బైబిల్ జ్ఞానమును అభివృద్ధి చేసుకోండి. దేవుని సేవలో మరి దేవుని బిడ్డలుగా, అత్యధికంగా క్రీస్తు బిడ్డలుగా, క్రీస్తుకి ఇష్టమైన బిడ్డలుగా జీవించాలన్నదే దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది.